మా ఇంట్లో గుమ్మడికాయ ఉంది, చాలా పెద్దది. ఒక 5-6 కేజీల పైన అయితే సరేలే అని చెప్పి నేను మా ఆఫీస్కి తీసుకెళ్ళి మా ఫ్రెండ్స్కి ఇచ్చాను. తలకు ముక్క కోసి అందులో గింజలుంటే చక్కగా నేనైతే గుమ్మడి గింజలు వెయిట్ లాస్కి ఉపయోగపడతాయని తీసి చక్కగా ఎండబెట్టుకుని తింటానన్నమాట. అందుకోసం వాళ్ళకి ఎవరికి గింజలు ఇవ్వలేదు, గింజలన్నీ నేనే తీసేసుకున్నాను. ముక్క మాత్రం గుమ్మడికాయ ముక్క అందరికీ తలకు కొంచెం ఇచ్చేసాను. ఇవాళ అసలు పొద్దున్నే నేనైతే పేపర్లో చూశాను. అందులో అమ్మాయి పెళ్ళైన అమ్మాయి అంట, 4 నెలలైందంట పెళ్ళయ్యి. వాళ్ళ ఆయన మిలిటరీ అంట. మిలిటరీ అయితే ఏదో ఫంక్షన్ ఉందని వచ్చారంట. వస్తే నైటు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళిందంట. వీళ్ళు ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఆయన కావాలనుకున్నారంట. గొడ్ల సావిటిలోకి వెళ్ళి ఉరేసుకొని చచ్చిపోయిందో మరి ఎట్లా చచ్చిపోయిందో, చనిపోయింది అని చెప్తున్నారు. తీరా ఎంక్వైరీ చేస్తే అదేంటంటే అంతకుముందు పెళ్లి కాకముందు ఎవరినో ప్రేమించింది. అతను ఈ అమ్మాయి కలిసి ఉన్న ఫోటోలు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడంట పద్దాక. మరి ఏమని బ్లాక్మెయిల్ చేస్తున్నాడో వివరం అయితే చెప్పలేదు. బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, మీ ఆయనకి చెప్తాను అని. ఇంకా వాళ్ళ ఆయనకి చెప్తాడేమోనని భయపడి ఈ అమ్మాయి మరి సూసైడ్ చేసుకుని చనిపోయిందో లేకపోతే ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి చంపారో తెలియాల్సి ఉంది అని చెప్పి రాశారు. ఎంక్వైరీ చేస్తున్నారంట.